పిల్లలు, ఈరోజు 3, 4, 5 తరగతుల విద్యార్థుల కోసం సంసిద్ధత కార్యక్రమంలో భాగంగా సరళ వాక్యాలు, ఓకేనా? ఈ కృత్యం చేద్దాం. చూడండి పిల్లలు, ఇక్కడ నేను కొన్ని వాక్యాలు ఇచ్చాను, సరళ వాక్యాలు ఇచ్చాను. ఈ సరళ వాక్యాలు నేను సరైన క్రమంలో అమర్చి ఇవ్వలేదు. చూడండి, బజారుకు నేను వెళ్ళాను, సరైన క్రమంలో ఇవ్వలేదు. మీరు సరైన క్రమంలో అమర్చాలి. సినిమా చూసింది సరళ, బాగా లలిత పాడుతుంది పాటలు. వీటిని మీరు సరైన క్రమంలో అమర్చాలి. చేస్తారా? ఓకే. చూడండి, ఫస్ట్ ఎవరు అమరుస్తారు? దా.
నేను బజార్కు వెళ్ళాను.
Very good. నేను బజారుకు వెళ్ళాను. తర్వాత చూసి చెయ్యమాలో అకౌల్య.
సరళ సినిమా చూసింది.
చెప్పండి, సరళ సినిమా చూసింది. తర్వాత మహి, ఇది మార్చిది, ఇది అమర్చు నువ్వు.
లలిత పాటలు బాగా పాడుతుంది.
లలిత పాటలు బాగా పాడుతుంది.
పాడుతుంది.
ఓకే, ఇక్కడ చూడండి, మళ్ళా చదువుతుంది బాగా కుందన. దీన్ని కూడా సరైన క్రమంలో ఇవి కూడా అమర్చాలి. ఎవరు అమరుస్తారు ఇది? ధర సాత్విక్ అమర్చది.
కుందన బాగా చదువుతుంది. కుందన బాగా చదువుతుంది.
తర్వాత నెక్స్ట్ రెండోది కుమార్ అమర్చమ్మది.
తనీష్ అభి దుకాణానికి వెళ్ళారు.
తనిష్ అభి దుకాణానికి వెళ్ళారు. ఇంకా ఇది ఉంది, అమర్చరా ఇది?
సరళ సినిమా చూసింది. మహి కుమార్తో గొడవ పడింది.
మహి కుమార్తో గొడవ పడింది. ఇవన్నీ చాలా సరళంగా ఉండే వాక్యాలు అన్నమాట. మీరు పదాలు నేర్చుకున్నారు కదా, ఆ పదాల నుంచి ఇలాంటి వాక్యాలు చదవడం నేర్చుకోవాలి, సరేనా? నువ్వు చెప్పు. చెప్పు. పాప పాఠశాలకు వెళ్ళింది. ఓకే ఓకే, అందరూ చక్కగా చేశారు. క్లాప్స్.